జై శ్రీరామ్, జై శివాజీ. కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీందర్రావు. పాలకుర్తి మండలం, జనగాం జిల్లా, వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రాయపర్తి మండలం బందన్పల్లిలో గత కొంతకాలం క్రితము ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడే దాన్ని ప్రారంభం చేయడం కోసం కాంగ్రెస్ కార్యకర్తలు అడ్డుపడినటువంటి పరిస్థితి. గత రాత్రి ఆ యొక్క ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని కాల్చి బూడిద చేయాలనేటువంటి ప్రయత్నం చేసి దాన్ని కొంత ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఛత్రపతి శివాజీ అంటే మొఘలాయుల పాలనలో చిత్రహింసలకు గురై మాన ప్రాణాలు బలిదానం చేసి హిందువులను నేనున్నాను అనేటువంటి హిందువులకు పక్షాన నిలబడి కోట్లాది మొఘలాయులను తరిమి కొట్టి యావత్ హిందూ సమాజానికి అండగా ఉండి వీరోచిత పోరాటం చేసి యోధుడు ఛత్రపతి శివాజీ అని హిందువుల హృదయంలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న ఛత్రపతి శివాజీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని బందనపల్లి గ్రామస్తులు ఆయన స్ఫూర్తిని, ఆయన వీరోచిత పోరాటాలను రాబోయే తరానికి, యువతకి, విద్యార్థులకు గుర్తుండేలాగా దేశభక్తి పెంచే విధంగా శివాజీ విగ్రహాన్ని బందనపల్లి ఏర్పాటు చేసుకున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. కానీ ఆ విగ్రహానికి అనేక ఆటంకాలు తీసుకొచ్చినటువంటి ఈ పరిస్థితిలో వారు కాల్చి బూడిద చేయాలనే పరిస్థితి తీసుకొచ్చారు. దాన్ని వెంటనే అక్కడ ఉన్నటువంటి రాయపర్తి మండలంలో ఉన్నటువంటి మండల అధ్యక్షుడు నూనె వేణు మరియు బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రవణ్, మాజీ మండల ప్రధాన కార్యదర్శి బుర్ల నవీన్, మండల ప్రధాన కార్యదర్శి నిమ్మల అనిల్, యువమోర్చా జిల్లా అధికార ప్రతినిధి పెండ్యాల గణేష్, మండల ఉపాధ్యక్షుడు గోరంట్ల ప్రభాకర్, యువమోర్చా తదితర నాయకత్వంలో స్థానికంగా రాయపర్తిలో ఉన్నటువంటి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దోషులను పట్టుకొని కఠినంగా శిక్షించేసి ఈ యొక్క దోషులకు సరి అయినటువంటి శిక్ష పడేలాగా చేయాలని, ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమిస్తామనేది కూడా వారు హెచ్చరిక చేసి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో విషయం తెలుసుకొని వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి, హనంకొండ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, హనంకొండ జిల్లా మాజీ అధ్యక్షుడు రావు పద్మ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా ఎర్రబెల్లి ప్రదీపరావు గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో జరిగినటువంటి విషయాలను వివరిస్తూ రావు పద్మ గారు, ఎర్రబెల్లి ప్రదీప్ ప్రదీపరావు గారు మాట్లాడుతూ దుండగులను శిక్షించాలని, న్యాయం జరగాలని వారు కోరుతూ మాట్లాడారు.
ఈరోజు రాయపర్తి మండలంలోని బందన్పల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని, అంటే ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఒక హిందుత్వం కొరకు మనకు ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని నెలకొల్పుకొని అది ప్రారంభానికి ముందుంది. అంటే దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతుంది కట్టుకొని. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో కనీసం దాన్ని ప్రారంభం కూడా కానియకుండా అడ్డుకొనుడు.
దాన్ని కా కానీయకుండా ఇప్పుడు దాదాపుగా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలలో ప్రారంభం కానీయలే. కానీయకపోగా మొన్న సర్పంచ్ ఎలక్షన్లు కూడా జరిగినాయి. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అంటే ఈడ ఛత్రపతి శివాజీ ఉండొద్దు, హిందుత్వం ఉండొద్దు, కాంగ్రెస్ ఉండాలి. కాంగ్రెస్ అంటేనే హిందుత్వానికి వ్యతిరేకంగా పనిచేసేది. వారు ఎవరికి తొత్తులుగా మారుతున్నారు? ఎంఐఎం పార్టీకి తొత్తులుగా మారి గ్రామాలలో కూడా దాన్ని ఈ విధంగా తీసుకొస్తున్నారంటే ఒక సిగ్గుచేటు. ఇలా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు దగ్గరకు వచ్చినాయి. రెండు సంవత్సరాలు అయింది, కానీ మీ మీద ప్రజలు విరక్తి పడుతున్నారు. మీరు సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, ఇట్లాంటివి కూడా మీరు కనీసం గ్రామంలో పెట్టుకున్న శివాజీ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేస్తున్నారంటే ఎలాంటి సిగ్గుచేటు పని. రాత్రికి ఎనిమిదిన్నరకు అయింది కాబట్టి వాళ్ళు కావాల్సుకొని అది కొంచెం అంటుకున్నాం కనుక ఆపేసింది, కానీ లేకపోతే మొత్తం విగ్రహం కాలిపోయేది. అంటే ఒక గ్రామంలో హిందుత్వం ఉండొద్దా? అంటే మొత్తం కాంగ్రెసే ఉండాలా? మొత్తము ఎంఐఎం పార్టీ ఉండాలా? సిగ్గుచేటు మీకు. మీకు రోజులు దగ్గర పడ్డాయి. ఇప్పుడు రెండు సంవత్సరాలే గడిచింది, మీరు ఇంకా ఒక సంవత్సరం కూడా ఉంటారా లేదా అనేది కూడా అర్థమైతలేదు. దీనికి సంబంధించి ఎవరైతే దీనికి అంటించిండ్రో నిప్పు, వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఖచ్చితమైన సెక్షన్లతో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలు, ఇక్కడ సర్పంచ్ అందరం కలిసి కూడా మేము దీని విషయంలో ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఎర్రబెల్లి ప్రదీపరావు గారు కూడా మాట్లాడుతూ ఇక్కడ ఉన్నటువంటి ఈ దృశ్యాలను చూస్తూ వారు చాలా బాధ వెలుబుచ్చారు. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి హిందువుల మీద దాడులు ఒకప్పుడు హైదరాబాద్ జరిగేది, ఇప్పుడు కరీంనగర్, ఇప్పుడు వరంగల్ కూడా పాకింది. ఏది ఏమైనా ఈ యొక్క దాడులకు నాంది పలికింది కాంగ్రెస్ ప్రభుత్వమే అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఇలాంటి దాడులను అరికట్టకపోతే మేము ఊరుకునేది లేదు, రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని వారు హెచ్చరించడం జరిగింది. బందన్పల్లి సంఘటన పైన రాజాసింగ్ ఎమ్మెల్యే గారు కూడా వారు స్పందించారు. వారు త్వరలో నేను వచ్చేసి అక్కడ ఉద్యమం చేపట్టబోతున్నాను అని కూడా వారు హెచ్చరించడం జరిగింది. ఏది ఏమైనా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని హిందూ బంధువులందరూ కూడా ఏకం కావాలి, కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక అనేది వారు తెలిపారు. జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి జై, జై శివాజీ.